యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనము కీర్తిశేషులు కలివరపు ఎర్రయ్య భాగవతార్ గారు రచించిన చల్లని రాజా ఓ చందమామ అనే పాటకు ప్యారడీగా రాసిన పాటను మనం, కృష్ణపై రాసిన పాటను మనం ఒక భజన పాట నేర్చుకుందాం. సాహిత్యం. మాధవరావ మా పాలి దేవ ఓ రాధా సమేత మకాధరమీవే గోపాలదేవ ఆ ఆ. ఒకటో చరణం. పది అవతారములు దాల్చి లోకాలను పదిలంబుగా పాలించు పరమాత్ముడవు, బుధ జన వంశుడవు సదయాత్ముండవు, ఏ సాధు జనావన సంరక్షక మాధవరావ మా పాలి దేవా. రెండో చరణం. గల్లు గల్లు నగజలందరు మ్రోయించుచు నీ పిల్లన గ్రోవిని వాయింపుచు అల్లకాళిందిలో ఆ కాళీయుని తల మీదను నాట్యము చూపింపవా మాధవరావా మా పాలి దేవా. మూడో చరణం. పాండురంగారంగాయని పలుమారుల బంధనలయున్న సక్కుబాయి నిను వేడగా కృష్ణ పరమాత్మవై ఆమె రూపంబుతో ఆ బంధనలో కట్టుబడి ఉంటివా మాధవరావా మా పాలి దేవా. నాలుగో చరణం. అలనాడు గజేంద్రుడు నిను వేడగా అల ద్రౌపది సభలోన మొరపెట్టగా ఏ లీలంజని వారి కాపాడితో ఆ లీలను బ్రోవము ఎర్రయ్యను మాధవరావా మా పాలి దేవా. ఓ రాధా సమేత మకాధార మీవే గోపాలదేవ ఆ ఆ.
ఈ పాట కలివరపు ఎర్రయ్య భగత భజన పాటలు పుస్తకంలో ఉందన్నమాట. మీరు భజనలో పాడడానికి అనుకూలంగా ఉంటుందని అప్లోడ్ చేయడం జరిగింది.